Welcome to T V triple nine news. కులగణన విషయంలో కాంగ్రెస్ పార్టీ బీసీలకు ఇచ్చిన హామీని ఖచ్చితంగా నెరవేరుస్తారని ఇప్పటికే నమ్ముతున్నామని, రాష్ట్రంలో సమగ్ర కులగణన చేపట్టి బీసీ రిజిస్ట్రేషన్లు పెంచిన తర్వాతే స్థానిక ఎన్నికలకు వెళతారని బీసీలు విశ్వసిస్తున్నారని బీసీ సంక్షేమ సంఘం జాతీయ ఉపాధ్యక్షులు జాజుల శ్రీనివాస్ గౌడ్ అన్నారు. పలివెలలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ, రేపటి జూన్ నాలుగున ఎన్నికల కోడ్ ముగియగానే రాష్ట్రంలో కులగణన చేపట్టడానికి ప్రత్యేకంగా ఒక కులగణన కమిషన్ను ఏర్పాటు చేసి తక్షణమే కులగణన ప్రక్రియను ప్రారంభించాలని రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ కి జాజుల శ్రీనివాస్ గౌడ్ విజ్ఞప్తి చేశారు. ఈ సమావేశంలో బీసీ సర్పంచుల ఫోరం రాష్ట్ర నాయకులు జనగాం రవీందర్ గౌడ్, బీసీ యువజన సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షులు పానగంటి విజయ్, రాష్ట్ర కార్యదర్శి బూడిద మల్లికార్జున యాదవ్, జిల్లా నాయకులు ఇదులకంటి కైలాస్, రాష్ట్ర కార్యదర్శి గణ నరసింహ, వీరమల్ల కార్తిక్, లక్ష్మణ్ తదితరులు పాల్గొన్నారు.
నాలుగున తెలంగాణ రాష్ట్రంలో అదేవిధంగా దేశవ్యాప్తంగా ఎన్నికల కోడ్ ముగుస్తుంది. ఈ ఎన్నికల కోడ్ ముగిసిన వెంటనే తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి హామీ మేరకు తెలంగాణ రాష్ట్రంలో గ్రామ పంచాయతీ మరియు మండల పరిషత్, జిల్లా పరిషత్ ఎన్నికల్లో, స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీ రిజర్వేషన్లను జనాభా దామాష ప్రకారం పెంచడానికి రాష్ట్రంలో కులగణన వెంటనే చేపట్టాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. ఈరోజు కులగణన చేపడతామని చెప్పి మేము ఎన్నో పోరాటాలు చేసినట్టు.